హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి నా టిఫా స్కానింగ్ రిపోర్ట్ అండి. చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను. 6th month వచ్చింది. నిన్నైతే స్కానింగ్ తీపించుకొని వచ్చామన్నమాట. ఈ స్కానింగ్ అనేది కొంతమందికి త్వరగా అయిపోతుంది, ఇంకొంతమందికి అయితే చాలా లేట్ అవుతుందని నాకు నిన్నే తెలిసిందనమాట. ఎందుకంటే నేను 3 టైమ్స్ చేయించుకున్నాను. 3 టైమ్స్ చేశారు. అంటే పొజిషన్లో సరిగ్గా లేదు అనేసి 3 టైమ్స్ అయితే చేయాల్సి వచ్చింది. చాలా టెన్షన్తో తీయించుకున్నాను, కానీ ఆ దేవుడి దయ వల్ల చాలా బాగుందని చెప్పారనమాట. ఇంకా ఇదైతే ఒంగోలులో తీయించుకున్నానండి నేను. ఈ స్కానింగ్ తీయించుకోవడానికైతే 10 నుండి 15 మినిట్స్ టైం అయితే పట్టిందనమాట. ఇంకా ఇక్కడ చూడండి, విజువల్స్ అన్నీ చూపిస్తున్నారు. బేబీ యొక్క హెడ్, స్పైన్ ఇంకా అన్నీ చూసారనమాట. చాలా టైం టేక్ అయితే తీసుకున్నారండి, కానీ చాలా బాగా చూశారు. ఇక ఫీటస్ ఎలా ఉంది, సింగిలా డబలా అనేది, అలాగే ఫీటల్ పొజిషన్ ఎలా ఉంది, అలాగే fetal heart, placenta, amniotic fluid ఇవన్నీ చూసారండి. ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసి 158 ఉంది. ఇంకా ప్లాజెంటా విషయానికి వస్తే యాంటీరియర్ వాల్ అని ఉందండి. అంటే ఏంటో నాకైతే తెలీదు. ఆమ్నాటిక్ ఫ్లూయిడ్ అంటే ఉమ్మనీళ్ళు అంటారు కదా, అది కూడా నార్మల్గానే ఉందన్నమాట. ఇంకా సర్వికల్ లెంత్ వచ్చేసి 3.9 ఉంది. ఇంటర్నల్ ఓఎస్ క్లోజ్డ్ అని ఉందన్నమాట. మొత్తం ఇంప్రెషన్ అయితే నార్మల్గానే వచ్చిందండి దేవుడి దయ వల్ల. చాలా రోజులకి టిఫా స్కానింగ్ చేయించుకున్నాను. ఇంకా దాంట్లో బాగానే ఉందని చెప్పారు. మీకు ఎవరికన్నా యాంటీరియర్ వాల్ అని తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెగ్నెన్సీ సిరీస్ కోసం ఇంకా మరిన్ని విషయాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మన వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.